తిరుమల వెంకటేశ్వర స్వామికి జగన్ కళంకం తెచ్చాడని రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ అన్నారు. అవినీతి సొమ్ముకు కక్కుర్తిపడి తిరుమల లడ్డూ ప్రసాదాన్ని కల్తీ చేశారని అన్నారు. జగన్ కంటే దౌర్భాగ్యుడు ప్రపంచంలోనే ఎవ్వరూ ఉండరని పేర్కొన్నారు. సోమవారం రేపల్లెలో మా మంచి ప్రభుత్వం కార్యక్రమంలో పాల్గొన్న మంత్రి అనగాని మాట్లాడుతూ డబ్బు పిచ్చితోనే దేవుని పట్ల కూడా జగన్ మహాపాపం చేశాడని అన్నారు.
ఇక్కడ మాకు ముస్లిం సోదర సోదరీమణులు ఉన్నారు, క్రైస్తవ సోదర సోదరీమణులు ఉన్నారు, హిందూ సోదర సోదరీమణులు ఉన్నారు, అందరూ మా కుటుంబ సభ్యులు ఇక్కడ ఉన్నారు. ఎవరి యొక్క మనోభావాలు వాళ్ళకు ఉంటాయి, కానీ తప్పకుండా ఎవరి మనోభావాలు మనం కాపాడుకోవాల్సిన అవసరం ఎప్పుడైనా ఉంటుంది. కానీ గత ముఖ్యమంత్రికి ఎప్పుడు కూడా మనోభావాలు లేవు, అసలు ముఖం మీద భావము లేదు, పేదల పట్ల మంచి ఆలోచనలు లేవు. కేవలం ఆ నోటు మీద ఉండే గాంధీ బొమ్మ మీద ఉన్నటువంటి ప్రేమ తప్ప ఏ మనిషి మీద ప్రేమ లేనటువంటి పరిస్థితి. ఆఖరికి దేవుడిని కూడా వదలలేదు. మనం చూస్తా ఉన్నాం కదా, మూడు రోజులు రాష్ట్రాన్ని కాదు, దేశాన్ని కాదు, ఈ ప్రపంచం అంతా కూడా డిస్కషన్ ఉంది అంటే తిరుపతి లడ్డు గురించి. ఎందుకంటే తిరుపతి మనం వెళ్తే తిరుపతి వెళ్ళంగానే తిరుపతి దర్శనం, దేవుడిని ఎంత పవిత్రంగా చూసుకుంటాం, దాని తర్వాత మనం ఆలోచించేది ప్రసాదం గురించి. ఆ ప్రసాదంలో కూడా కల్తీ చేసి వాళ్ళు డబ్బు సంపాదించాలి చూశారు అంటే ఇంతకంటే దౌర్భాగ్యమైనటువంటి మనిషి ఈ సృష్టిలో ఉండరు అని చెప్తే తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే మామూలుగా సార్ కామన్ కామన్ ఆలోచిద్దాం, ఒకసారి ల్యాబ్ రిపోర్ట్ అయితే కల్తీ అనేది గ్యారంటీ నిర్ధారించారు. సార్ ఏ ఏ ఎలాంటి కల్తీ అనేది తర్వాత విషయం, ఎలాంటి కల్తీ అనేది తర్వాత ఆలోచిద్దాం. కానీ కామన్ సెన్స్, ఒక ఒక షర్ట్ ఉంది, ఈ షర్టు వంద రూపాయలకి నాకు తయారీ అవుతుంది, ఇతను వచ్చి యాభై రూపాయలకి ఇస్తానంటే గ్యారంటీగా దాంట్లో ఏదో ఒక గుట్టాలో ఉన్నట్టే కదా. అసలు మ్యానుఫ్యాక్చరింగ్ కాస్ట్ వంద రూపాయలు అన్నప్పుడు సగం ధర ఎట్లా ఇస్తాను అడుగుతాను. అలాగే మ్యానుఫ్యాక్చరింగ్ కాస్ట్ ఆవు నెయ్యి పవిత్రంగా ఎలాగైతే చేయాలో ఏదైతే చేయాలో అది అందరూ ఇప్పుడు విజయవాడ గుడికి ఐదు వందల ఎనభై రూపాయలకి ఇస్తా ఉన్నారు, ఏలూరు గుడికి ఐదు వందల ఇరవై రూపాయలకి ఇస్తా ఉన్నారు, ఇతనేమో మూడు వందల ఇరవై రూపాయలకి ఇస్తా ఉన్నప్పుడు అప్పుడే మనం జాగ్రత్త పడాల్సిన అవసరం ఉంది. అంటే మనుషుల యొక్క మనోభావాల మీద ఇది లేవు, భక్తుల యొక్క ఆలోచనల మీద శ్రద్ధ లేదు. అంటే ఏ మత ఆచారం ప్రకారంగా ఆ మత నాయకుడు సూచించిన విధంగా ఆ మతాన్ని ముందుకు తీసుకెళ్తున్న అందరికీ అవసరాలు, అన్ని మతాలకి ఈక్వల్ గా అన్ని హక్కులు ఉంటాయి. కానీ వాళ్ళలో దూరి వారి యొక్క నమ్మకాన్ని ఒమ్ము చేసే విధంగా ఇలాంటి కార్యక్రమాలు చేస్తా పోతూ పోయాడంటే నిజంగా ఇంతమంది ఇంత దౌర్భాగ్యుడు మనం ఎప్పుడు చూడలేము. అందుకని చెప్తా ఉన్నాం మిత్రులారా, ఈరోజు మనం చూస్తా ఉన్నాం రాష్ట్రంలో కూడా అతని కోటకి పరిమితం అయ్యాడు. అతను ఎవరికి కూడా అందుబాటులో లేకుండా కేవలం ఆర్థిక అర్జన కోసమే జీవించాడు. కాబట్టి ఈ రోజున ఆయన పక్కన కూడా ఎవరు లేకుండా అందరూ కూడా పార్టీలు మారిపోతా ఉన్నారు. అంటే వంద రోజులు కూడా అతని పక్కన యాభై రోజులు కూడా లేకుండా పరిస్థితి చూస్తా ఉన్నాం మనం. ఒక నాయకుడు కష్టాల్లో ఉన్నా నిజంగా అతని వెనువంటే ఉండే ఉండాలి అంటే ఆ నాయకుడి యొక్క ఆలోచన విధానం బట్టి ఉంటుంది. ఒక నాయకుడికి అలా కోటలో పరిమితం అయిపోయి వాళ్ళ యొక్క సైనికుల్ని చూడకపోతే ఈ రోజున ఆ నాయకుడు మళ్ళా కోటకే కోటకే పరిమితం అయ్యాడు, పదకొండు సీట్లకు పరిమితం అయ్యాడు. అతను నమ్ముకున్న వాళ్ళు కూడా ఎవ్వరు కూడా అతను వెనువంటే ఉండట్లేదు. అలాంటి దౌర్భాగ్య పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డి మనం చూస్తా ఉన్నాం. అయితే మిత్రులారా, చెప్పినట్టు అభివృద్ధి సంక్షేమం ఎలాగైతే అభివృద్ధి కార్యక్రమాలపై ప్రత్యేక శ్రద్ధ పెట్టి, ఎందుకంటే పది లక్షల కోట్ల అప్పులు